ఈ రాష్ట్రంలో గతంలో చూసాం, ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల ముందులో కానీ ఉద్యోగులు మొత్తాన్ని మోసం చేశారు. అబద్ధపు డైలాగులు, అబద్ధపు ప్రామిసెస్. అక్కడున్న ప్రజలు ఇదిగో 15,000, 20,000, 30,000 మొత్తం ఇష్టం వచ్చినట్టు. ఈరోజు ఒక నోటిఫికేషన్ మీద ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంత గందరగోళానికి నిరుద్యోగులు బలి కావాలన్నా? నిరుద్యోగుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అండగా ఉండి మాట్లాడుతున్నది. ఒక చిన్న ఇష్యూని మీరు దీన్ని తేల్చుకోలేక, దీనికి మీరు సమాధానం చెప్పలేక గత 20 రోజులుగా 3 వారాల పైగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరి అనే దాని మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అన్ని విద్యార్థి సంఘాలు లేకపోతే పొలిటికల్ పార్టీసు ఒకరొకరు మాట్లాడుకుంటున్న విధానం, ప్రభుత్వం ఏమో నోరు విప్పదు. ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి మంత్రి ఒక మాట మాట్లాడతాడు, వాళ్ళ నాన్న ఇంకొక మాట మాట్లాడతాడు, వాళ్ళు పెట్టినటువంటి ఏపీపీఎస్సీ సెక్రటరీ కొంతకాలం ఎక్కడ ఉంటారో కనపడరు, ఎవరికి ఎవరు సమాధానం ఉండదు, గవర్నర్ ఏం చేస్తున్నాడో తెలియదు. అల్టిమేట్గా చూస్తే అంత మోసం మధ్య, అంటే ఇక్కడ ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేసి, లేకపోతే లాస్ట్కి యాసిడ్ పోసి, లేకపోతే గొంతు కోసి బయట ఎలా జరుగుతున్నాయో, ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన ఆడిన నాటకం ఎలా ఉందంటే, నిరుద్యోగుల గొంతులన్నీ ఒక ప్రేమికుడు మోసగాడు చేసినట్టుగా, ఒక ప్రేమికురాలు దానికి బలైపోయినట్టుగా ఈరోజు కనపడుతూ ఉన్నది. కారణం number 1, according to the article 315 of Indian constitution, భారత రాజ్యాంగంలో 315 ప్రకారం it provides for the establishment of the Public Service Commission for each state and union. ఈ ఆర్టికల్ ప్రకారం 315 ఆర్టికల్ ప్రకారం ప్రతి రాష్ట్రానికి ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది. అట్లనే యూపీపీఎస్సీ కూడా ఉంటుంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నంత మాత్రాన అది టోటల్గా అటానమస్ బాడీ అయిపోయినట్లుగా ఒక ఫోజు కనపడుతూ ఉంది రాష్ట్రంలో. దాన్ని నిర్మించేది ఎవరు? చైర్మన్ పెట్టేది ఎవరు? బోర్డు మెంబర్స్ వేసేది ఎవరు? ప్రభుత్వమే. ప్రభుత్వం, government is also a constitutional body. ముఖ్యమంత్రి జస్ట్ లైక్ that ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి కాదు, ఒక ఆర్టికల్ ద్వారా వస్తాడు ఆయన. గవర్నర్ ఎక్కడో పైనుండి పంపినవాడు కాదు. He will also come and occupy his office according to one article. So ఒక 3 రాజ్యాంగ పదవుల మధ్య, ఒకటి ఏపీపీఎస్సి, ఒకటి గవర్నరు, ఒకటి ప్రభుత్వం, మూడోది కేసు కోర్టులో, 4. అంటే 4 రాజ్యాంగ సమస్యల మధ్య ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అంతకన్నా కూటమి ప్రభుత్వం, ఒకరు మాట్లాడటం లేదు. వైరల్ ఫీవర్ వచ్చిందట. కూటమి హెడ్ ఎవరో మీకు తెలుసు, ఢిల్లీలో ఉంటాడు తను, అప్పుడప్పుడు పోయిస్తూ ఉంటాడు, ఇక్కడేమో గందరగోళంగా ఉంటాడు. కూటమి హెడ్కి వైరల్ ఫీవర్.
అసలు బాస్కేమో, 40 ఏళ్ల ఇండస్ట్రీ బాస్కేమో ఆయన రాత్రి ఒక వీడియో ఒక ఆడియో మాట్లాడుతాడు, అది లీక్ అయిపోయింది. ఆమె నా మాట వినట్లేదు. ఏమే ఆమె కాదు, honourable chairman of the APPSC. అంటే ఆమె నా మాట వినట్లేదనే స్వతంత్రం మీకు ఉందంటే మీరు పెట్టిన వ్యక్తే కదా. ఒక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ తీసుకొచ్చి ఏపీపీఎస్సీ చైర్మన్గా పెట్టి ఆవిడ నా మాట వినట్లేదనే దశలో ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు అంటే ఏంటి మీరిద్దరి మధ్య ఉన్నటువంటి లేకపోతే అవినాభావ సంబంధం ఏంటి? If APPSC is really working according to the Indian constitution as autonomous body లాగా లేకపోతే కాన్స్టిట్యూషనల్ హెడ్ లాగా పనిచేస్తుంటే అనుకుందాం, గతంలో కేసులు తీయండి, ఏపీపీఎస్సీ ప్రభుత్వాల మాట వినలేదా? ప్రభుత్వం ఎలా చెప్తే అలా ఏపీపీఎస్సీ చేయలేదా? ఏపీపీఎస్సీ చైర్మన్లు కానీ లేదా బోర్డు మెంబర్స్ కానీ ప్రభుత్వంతో చర్చలకు రారా? అసలు వీళ్ళ డ్యూటీ ఏంటి? To conduct the competitive examinations and give the selection list to the government. ఇదే కదా. దీని మధ్య దాదాపు గత ప్రభుత్వంలో ఇచ్చినట్టు ఒక నోటిఫికేషన్లో చిన్న లోపం ఉందని చెప్పి రోస్టర్ పాయింట్ ఎక్కడో మిస్ అయింది. ఎస్, దీన్ని ఒక పంజాబ్లో జరిగినటువంటి ఒక కేసుకు ముడేసి కూడా మన వాళ్ళు చాలామంది మాట్లాడారు. We welcome it, no doubt. Proceedings ఏమైనా ఉంటే వాటిని కోర్టు చేయకూడదని కూడా ఎక్కడ లేదు. Sabharwal and others versus Punjab కేసులో ఒక చిన్న డిస్ప్యూట్ వచ్చినటువంటి నోటిఫికేషన్లో జరిగినటువంటి రోస్టర్ పాయింట్లో అది ఉద్యోగం వచ్చిన తర్వాత జీవితకాలం రోస్టర్ పాయింట్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి మేము సరిచేస్తామని చెప్పినటువంటి మీరు, ప్రజలకి నిరుద్యోగులకి మాట ఇచ్చినటువంటి మీరు ఉన్నటువంటి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మేము మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం, మెగా ఏపీపీఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం, వాళ్ళు 100 మందితో ఇచ్చారు, మేము లక్షల మందితోటి నోటిఫికేషన్ ఇస్తున్నాం అని లాస్ట్ టైం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పారు. మీరు మళ్ళా లాస్ట్ ప్రభుత్వం మీద తప్పంతా నెట్టడానికి ఇప్పుడు ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఏపీపీఎస్సీ కానీ, లేకపోతే గవర్నర్ కానీ, లేకపోతే ఉన్నటువంటి కోర్టులో కేసు ఉంది, కేసు ఎందుకు ఉందంటే పోయిన ప్రభుత్వం మీద వేశారు, ఇప్పుడు మీరే గాడిదలు కాస్తున్నారా? What for all you people made? మిమ్మల్ని అందరూ ఎందుకు పెట్టారు ఇక్కడ? అసలు రాత్రి చంద్రబాబు నాయుడు గారి టెలిఫోనిక్ కాన్వర్జేషన్ అంటే ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ మతిపోతుంది. లేకపోతే ఇదిగో నా దగ్గర జిఏడి వాళ్ళు ఏపీపీఎస్సీకి రాసినటువంటి ఒక లెటర్, వీళ్ళు కన్వీనియంట్గా ఏం రాస్తున్నారంటే ఈ ఏపీపీఎస్సీ ఎలా పనిచేస్తుందో, కోర్టులో ఉన్నటువంటి కేసుకి గవర్నమెంట్ ఏమనుకుంటుందో జిఏడి వాళ్ళు ఒక లెటర్ క్లియర్గా రాస్తే ఈ లెటర్కి సమాధానం ఇవ్వాల్సినటువంటి APPSC chairman what she did.
ఒక పక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ ట్వీట్ చేస్తాడు, నో ప్రాబ్లం ఎగ్జామ్ జరిగిపోతుంది అన్నట్టుగా ఒక మీనింగ్ వచ్చేటట్టుగా. అంటే మీరు మాట్లాడుకున్న దాన్ని అర్థమైనట్టుగా మాట్లాడుకుంటే నిరుద్యోగులు ప్రజలు కష్టపడి అర్థం చేసుకొని అమ్మ వీళ్ళు పరీక్ష పెట్టదలుచుకోలేదులే అని వాళ్ళు పోస్ట్ పోన్ అయిపోతుందని వాళ్ళు కష్టపడి ఆ విధంగా అర్థం చేసుకోవాలి. కానీ తీరా రాత్రి వచ్చేసరికి ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ మా మాట వినట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి? కానీ ప్రభుత్వానికి అడ్డం తిరుగుతారా? ప్రభుత్వం అంటే ఏమనుకుంటున్నారు అంటే మొన్నగానే అన్నీ ఇస్తామని చెప్పి ఇయ్యలేకపోతున్నాం. ఇది ఏపీపీఎస్సీ కూడా మీరు ఇచ్చే సరుకులు కాదు, రేషన్ బియ్యం కాదు ఇది, లేకపోతే మీరు ఇచ్చే పెన్షన్ కాదు. ఏపీపీఎస్సీ మీరు ఇచ్చే 45 సంవత్సరాల ఇది కాదు. వేరే ఏపీపీఎస్సీ ఉద్యోగాల కోసం సంవత్సరాల తరబడి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి నిరుద్యోగులు పోటీ పడి చదువుకొని కోచింగ్లు తీసుకొని జీవితాన్ని పణంగా పెట్టి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకొని గ్రామ పట్టణాలకు వచ్చి కోచింగ్ సెంటర్లో చేరి ఎగ్జామ్ టయానికి కొంతమంది గర్భిణులుగా ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది పెళ్లి చేసుకునే వాళ్ళు, కొంతమంది ఏమి లేనటువంటి వాళ్ళు, ఆ తల్లిదండ్రుల ఆశలు, వీళ్ళ నిరాశలు, వీటి మధ్య వచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రిపరేషన్ తీరా నోటి దాకా వచ్చి ఎగ్జామ్ రాద్దాం అనుకునేసరికి గందరగోళం. ఎవడంటే ప్రభుత్వం ఉంటే గందరగోళాలు ఏమనుంటే తేల్చడం కోసం ప్రభుత్వం ఉండాలి, గందరగోళం సృష్టించడం కోసం ప్రభుత్వం ఉండకూడదు. ఒకవేళ అలాంటి ప్రభుత్వం ఉందంటే మీకు పరిపాలన చేత కాదు, మీరు అబద్ధాల రాయుళ్ళు అని స్పష్టంగా మేము చెప్పడానికి ఎక్కడ కూడా మేము వెనక్కి పోవటం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని కాన్స్టిట్యూషన్ బాడీస్ నేను చెప్పినట్టుగా 15 రోజుల నుంచి CM, governor, chairman of APPSC and court, case in the court, వీళ్ళు వర్సెస్ నిరుద్యోగులు. నిరుద్యోగులు కూడా రాజకీయ పార్టీ నాయకుల మీద వాళ్ళకి ఎందుకో నమ్మకం పోయింది. నార్మల్గా ఇంతకుముందు గతంలో మేము ఎమ్మెల్సీలుగా ఉన్నప్పుడు చాలామంది రాజకీయ నాయకులు కానీ లేదా బయట వాళ్ళు కానీ ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఒక అప్లికేషన్ తీసుకొని ఒక రిప్రజెంటేటివ్ తీసుకొని కౌన్సిల్కో లేదా అసెంబ్లీకో మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు. నా రాజకీయ పార్టీల మీద నమ్మకం పోయినట్టుగా నిరుద్యోగులు మొత్తం ఎక్కడికి వెళ్ళాలంటే యూట్యూబర్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మా మీద ఒక స్టోరీ చేయండి, దయచేసి ఈ స్టోరీని ప్రభుత్వాన్ని పంపించండి, మా ఆవేదన కవర్ చేయండి అంటే జర్నలిస్టులు ఈరోజు ఈ నిరుద్యోగుల్ని, ప్రజల్ని, బాధల్ని, కష్టాల్ని ఆదుకునే వ్యక్తుల్లాగా కనపడే దశలోకి ఈ ప్రభుత్వం నెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం అవసరమా? కొన్ని వేల లక్షల మంది ప్రజలు ఈరోజు అటు శ్రీకాకుళం కానీ, ఇటు రాయలసీమ కానీ, లేకపోతే మిడిల్లో ఉన్నటువంటి ప్రాంతాలు కానీ ఏ సెంటర్లో ఎవడున్నాడో తెలుసుకొని రాత్రికి రాత్రి మీరు ఎగ్జామ్ లేనట్టుగా, మధ్యాహ్నం అసలు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినట్టుగా అన్ని టీవీ ఛానల్స్లో breaking news, exam has been postpone, మళ్ళీ కాదు కాదు ఎగ్జామ్ ఉన్నట్టుగా కన్ఫ్యూజన్. 10 రోజుల నుంచి పిల్లలు చదవటం మానేశారు.
వాళ్ళేదో ఆశ, 10 రోజులు టైం దొరికితే నోటిఫికేషన్ మీద క్లారిఫికేషన్ వస్తే ఇంకా బాగా ప్రిపేర్ అవ్వచ్చు, కాబట్టి మేము ఇంకా క్వాలిఫై అవుతామని ఒక ఆశ. అసలు ప్రజల్ని మీరు రైలు పట్టాల మీద పడుకోబెట్టి రైలు ఇంజిన్కి మీరు గ్రీన్ జెండా ఊపినట్టుగా వాళ్ళని మొత్తం చంపేసేయండి అన్నట్టుగా కనపడుతుంది తప్పితే రైలు పట్టాల మీద ఉంటే లేండిరా మీరు ట్రైన్ వస్తుందని చెప్పినట్టుగా కనపడటం లేదు. ఈ రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగ సోదరులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా ఎంత కష్టపడిపోతూ ఉన్నారు. వీళ్ళ ఆశలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాలి? వీళ్ళ ఆశల మీద నీళ్లు చల్లేసి నిరుద్యోగులతో ఆటాడుకున్నారు, ఉద్యోగులతో ఆటాడుకున్నారు, ప్రజలతో ఆటాడుకున్నారు, ఉమెన్ తోటి ఆటాడుకున్నారు. ఏం సాధించారండి ఈ 9 నెలలుగా? ఆఫ్టర్ ఆల్ ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ జరపాల్సినటువంటి గ్రూప్ 2 అనే ఒక మెయిన్ ఎగ్జామినేషన్ జరపలేక మొత్తం ఉండి మా మాట వినట్లేదు అంటే you are most unfit being as a chief minister. My dear chief minister, I'm telling you. The other side, education minister, I don't know how he has been related to this examination. Education మినిస్టర్కి సంబంధం లేదు. ఎందుకు నువ్వు ట్వీట్ చేసావు? నేను అడుగుతా ఉన్నాను, in what way you are related? APPSC not comes under you and you are not the chief minister. At least there is a deputy chief minister. I think ఆయన ఎక్కడున్నాడో మనకు తెలియదు. ఆయన ఆ ప్రయాగరాజులోనో లేకపోతే ఎక్కడో గోదావరిలో గంగలో మునిగిన తర్వాత వైరల్ ఫీవర్ వచ్చిందట. ఎందుకు వచ్చింది పాపం? ఆ మురిగిన నీళ్ళు ఏమైనా మునిగాడో, లేకపోతే ఆ నీళ్ళు ఏమైనా తాగాడో ఏదో తెలియట్లేదు, లేకపోతే మంచినీళ్ళు అనుకొని ఏమైనా తిన్నాడు. మనకు దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఎక్కడికి వెళ్ళి డిప్యూటీ సీఎం కనపట్లేదు. Then who has to talk? Students ఎంతమందిని అప్రోచ్ కావాలి అంటే మీరు మోసం చేస్తూ పోతే ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని మోసం చేసే శక్తి సామర్థ్యాలు కూటమి కలిగి ఉన్నది. మీరు ఈవీఎంలు వాడారా? కాదు, అవునో కాదో తెలియదు. కానీ ఏపీపీఎస్సిలో నిరుద్యోగుల మొత్తాన్ని మోసం చేశారా లేదా? ఒక్కరోజులోనే డ్రామా. ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఎగ్జామ్ మోస్ట్ ప్రాబబ్లీ పోస్ట్ పోన్ అయిపోతూ ఉంది అని ఒక ట్వీట్ లోకేష్ గారు చెప్పారంటే ఆయనే కదా పాదయాత్ర చేసింది, ఆయన వల్లే కదా ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు జైలు పోతే కాదు కదా, ఆయనే చెప్పుకుంటున్నాడు నా పాదయాత్ర. దాన్ని ఏమంటాం? ఆయన పాదయాత్ర ఏ పేరు? యువగళం ద్వారా కదా వచ్చింది, ప్రభుత్వం వచ్చింది, కాబట్టి అంతలోనే పెడితే ప్రభుత్వం ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ కాదా అన్న ఒక అప్పీల్ ప్రజలకు వెళ్ళిపోయింది. నో నో నో. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు మళ్ళా ఎవరికో ఫోన్లో మాట్లాడుతాం, ఆ ఫోన్ లీక్ అయిపోయింది, ఆవిడ నా మాట వినట్లేదని. అరే ఆవిడ నీ మాట వినకపోతే నువ్వెందుకు ఉంచుకోవటం? Remove the chairman of the APPSC, tell to the people she is not properly working అని చెప్పండి. ఎవరు తీసుకొచ్చి పెట్టారు? మీ మనిషిని కదా తీసుకొచ్చి పెట్టుకుంది మీరు. మీ వాళ్ళకి సెలక్షన్స్ ఇవ్వడం కోసం కదా.
అంటే లక్షలాది మందితో కూడుకున్నటువంటి ఒక సమస్యని మీ మధ్య ఉన్నటువంటి ఒక ఆలోచనని వైరుధ్యం ఉన్నట్టుగా మేము అర్థం చేసుకోవాలి. మాకు తెలుసు మీ మధ్య ఉన్నది ఏ వేరే వైరుధ్యం కాదు, మీ మధ్య ఉన్నది మాకు తెలుసు ఏ వైరుధ్యం ఉందో, ఎందుకు తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఈరోజు ఏపీపీఎస్సీ చైర్మన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉంటుందా? ఏ చైర్మన్ అయినా ఉన్నారా? Though it is autonomous body, I'm telling with experience, I'm telling. I also wrote for the APPSC and UPSC competitive examinations. తెలీదా ఏపీపీఎస్సీ ఎలా అమ్ముడుపోతుందో ఒక్కోసారి తెలీదా? యూపీఎస్సీలో ఏమవుతుందో తెలీదా? నార్త్లో మొత్తానికి సర్వీసులు వస్తాయి, సౌత్ వాళ్ళకి సర్వీసులు రావు, ఎందుకు రావనే డిబేట్లు జరగలేదా? ఏం నల్లపూసలు అనుకుంటున్నారా? లేకపోతే మీరు అనుకుంటే ఎలక్షన్ కమిషన్ అమ్ముడు పోయి ఎలక్షన్ ఎవడ కావాలంటే వాడు చేసే దసరాకి కాన్స్టిట్యూషనల్ బాడీ వెళ్ళిపోయిన తర్వాత what is after all APPSC chairman and other body? వాళ్ళు ఏమైనా రేపు నా మీదకి తగాదకు వస్తే రావచ్చు, ఎందుకు ఏపీపీఎస్సీ ఆఫ్టర్ ఆల్ అన్నారని. ఇలాంటి తింగర వేషాలు వేసి నిరుద్యోగుల గొంతులు కోస్తున్నందుకు అనక తప్పదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తే కేసు, ప్రతిపక్ష నాయకుడుగా మాట్లాడాలంటే మైక్ ఉండదు, ప్రజల మీదకి వెళ్ళాలంటే సెక్యూరిటీ ఉండదు. Opposition also a constitutional post. ఆయనకున్న సెక్యూరిటీ మొత్తం తీసేస్తారు. నిరుద్యోగులు అడిగితే వాళ్ళకి దిక్కే లేదు. నిరుద్యోగుల తరఫున ఎవడు మాట్లాడకూడదు, మాట్లాడితే వాడిని అరెస్టు. ఎవరిని అప్రోచ్ కావాలి నిరుద్యోగులు? వాళ్ళ జీవితకాలం నిరుద్యోగులు ఉంటే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? వాళ్ళకి పెళ్ళిళ్ళు అవసరం లేదా? వాళ్ళ పిల్లలు అవసరం లేదా? వాళ్ళకి ఇల్లు అవసరం లేదా? వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళు పోషించాల్సిన అవసరం లేదా? కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఒకే ఎగ్జామ్ పెట్టి మీకు సెలెక్టెడ్ లిస్ట్ ఇవ్వడానికి చేత కాకపోతే మీరు ప్రభుత్వాన్ని ఏమని అడుగుతారు బోడీ? ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా పేదల తరపున ప్రజల తరపున నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ నడపలేక చేతులు ఎత్తేసి ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఇప్పటి వరకు ఏపీపీఎస్సీ చైర్మన్ సమాధానం ఇవ్వట్లేదు. Can't conduct a press meet? ఒక వారం ముందో లేదా 10 రోజుల ముందో ఇదిగో ఇది ఈ దశలో ఈ ఏపీపీఎస్సీ ఉన్నది, మా మీద ఈ డిస్ప్యూట్ ఉన్నది, లేకపోతే నిరుద్యోగులకి మీరు అది అడుగుతూ ఉన్నారు, ఇది కాదు, మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం లేదా మీకు తెలియజేస్తున్నామని ఒక ప్రెస్ మీట్. ఆఫ్టర్ ఆల్ మేమే ఏమి లేకుండా వచ్చి ప్రెస్తో మాట్లాడుతున్నామే, మీరు మాట్లాడలేరా? ప్రెస్లు మీ ఇళ్ళకి వస్తాయి కదా, మీ ఆఫీసులకు వస్తాయి కదా, ప్రజలకు తెలియజేసుకోలేరా? ఎక్కడికి వెళ్ళారు ఏపీపీఎస్సీ చైర్మన్ గారు? Why she disappear? Do who allowed? ముఖ్యమంత్రి ఏం తెలియనట్టుగా అడుగుతున్నారు. మేము ఏపీపీఎస్సీ చెప్పాము కానీ ఆమె గారు ఒప్పుకోవటం లేదు. ఏదో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో దొంగొచ్చి రాలగొట్టి తన్ని గుంజలు కట్టేసి వెళ్ళిపోతే పొద్దున్నే పోలీసులు వస్తే ఏమయ్యా ఏం జరిగిందంటే రాత్రి దొంగ గారు వచ్చారండి, ఎంత బతికినా ఆయన గారు కొట్టిపోయారండి అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు ఆవిడ గారు మా మాట వినట్లేదండి. What is this?
మేము రాజమండ్రి వాళ్ళమా లేకపోతే ఈస్ట్ గోదావరి వాళ్ళమా? అరే మేము ఒంగోలు వాళ్ళమే, రాయలసీమ వాళ్ళమే, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్రకు సంబంధించిన వాళ్ళమే, నిరుద్యోగం అనే ఆకలితోటి చస్తున్నటువంటి వాళ్ళమే, జీవితం మీద అనేకమైన ఆశలు ఉంటే నిరుద్యోగుల ఆశలు తీర్చాల్సినటువంటి ఏపీపీఎస్ దాన్ని నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత వహించాలంటే ప్రభుత్వం ముగ్గురు కలిసి, గవర్నర్ కలిసి మొత్తం కాన్స్టిట్యూషనల్ బాడీస్ అన్ని తప్పుకొని వెళ్ళిపోతే దీనికి ఎవడు బాధ్యత వహించాలి? నిరుద్యోగులు ఇంకా ధర్నాలు చేస్తున్నారు. రేపు ఈ నోటిఫికేషన్ ఉంటుందో లేదో తెలియదు. చాలామందికి అనుమానాలు క్రియేట్ చేశారు. అంటే ఒక్క చిన్న సమస్యని మీరు సాల్వ్ చేయలేక, ఒక్క నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఒక క్రిటికల్ అంశాన్ని మీరు దాన్ని సొల్యూషన్ చెప్పలేక పోలవరం దొవ్వుతారట వీళ్ళు. ఈ రాష్ట్రాన్ని అంట వెల్ఫేర్ కాకుండా ప్రపంచ దేశాలను తీసుకొచ్చి ఇండస్ట్రీస్ పెడతారట. చూడండి అక్కడ అమరావతిలో ఏమైందో, బుడమేరు వంగిపోతే, దావోస్ పోతే ఏమైందో చూడండి. ఒక్కడ మీ ముఖం చూడటంలా. ఏపీపీఎస్సీని నిర్వర్తించలేని వీడికి పెట్టుబడులు ఎందుకని ఆలోచించే దశలోకి ఇంకోసారి వెళ్ళారు. Constitution bodies, do you have real respect toward constitutional bodies? My dear Chandrababu Naidu, I'm asking you. If so, if such is the case, మీరు ఎప్పుడైనా ఏపీపీఎస్సీ అని స్వతంత్రంగా పని చేయించినటువంటి చరిత్ర ఉన్నదా? Is it not acting according to your what? The so called constitutional bodies are not dancing according to your tune? ఎవడో చెప్తాడా దీన్ని? పాపం నిరుద్యోగులు నమ్ముతున్నారా? నిరుద్యోగులు నమ్మట్లేదు. ఈ రోజుకి రోడ్డు మీద ఉన్నారు. ఈరోజు ఎగ్జామ్ జరిగింది, కానీ నిన్నటికి వాళ్ళకున్న సమాచారం, నిన్న రాత్రికి నిరుద్యోగులకి ఉన్నటువంటి సమాచారం ఏంటంటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ కావట్లేదు, నోరు మూసుకొని పోయి రాయదలుచుకుంటే రాయండి, లేకపోతే చావండి. ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి? కొంతమంది గర్భిణితో ఉన్నారట, కొంతమంది పిల్లలు పసిపిల్లలతో ఉన్నారట, కొంతమందికి ఛార్జీలకు లేవు. రాత్రికి రాత్రి వాళ్ళు బయలుదేరి ఈరోజు ఉదయానికి ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చి రాయాలంటే కొంతమంది బెంగళూరులో ఉన్నారు, కొంతమంది ఇంకొక చోట ఉన్నారు, కొంతమంది వేరే ప్రాంతాల్లో ఉన్నారు, కొంతమందికి ఛార్జీకి డబ్బులు లేవు, కొంతమందికి ఆకలి అవుతూ ఉంది. అసలే నిరుద్యోగులు ఆదుకునేవాడు లేక రాత్రి మా వెంకటేష్ నాకు కర్నూలు నుంచి ఫోన్ మాట్లాడుతూ వాడు బోర్న ఏడ్చేశాడు. సార్ నేను అప్లై చేయలేదు కానీ నేను కూడా ఒక నిరుద్యోగుడిని, ఇలాంటి ఎగ్జామినేషన్స్ జరిపితే ఎంత జరపకపోతే ఎంత, మేమంతా ఏం కావాలి సార్ అని ఫోన్లో బోర్న ఏడుస్తూ ఉంటే నాకే ఏడుపు వచ్చాయి. అరే నువ్వు ఫోన్ పెట్టేసి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పాను. అంటే ఒక అన్ఎంప్లాయ్ ఆవేదనని అర్థం చేసుకోలేకపోతే ప్రభుత్వం ఎందుకని నేను అడుగుతా ఉన్నా. Is not a terrorist. Unemployed is not a terrorist. After all he applied for that post. వాడు ఆ పోస్ట్కి అప్లై చేసుకున్నందుకు వాడు టెర్రరిస్ట్గా ఏమైనా మారాడా? లేకపోతే నిరుద్యోగులందరూ మీ ప్రభుత్వాన్ని వీళ్ళు ఏమైనా క్వాలిఫై అయ్యి గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్స్ అయితే వీళ్ళు ఏమైనా కూల్చేస్తారా మీ ప్రభుత్వాన్ని?
ఏమనుకుంటున్నారు అసలు ఈ ప్రభుత్వం? ఉందా క్యాబినెట్? కూర్చోదా? దీని మీద ప్రత్యేకంగా ఎమర్జెన్సీ క్యాబినెట్ మీరు ఎక్కడున్నా సరే మీరు ఫోన్లో తీసుకుంటారు కదా, లేదా సబ్ కమిటీస్ ఉంటాయి కదా. మీకు ఇక్కడ ఉన్నటువంటి ఏపీపీఎస్సీలో మీ బోర్డు మెంబర్స్ ఉంటారు, ఏపీపీఎస్సీ చైర్మన్, లేకపోతే గవర్నర్ ఎందుకు ఆదేశించలేకపోతున్నాడు? లేకపోతే ప్రభుత్వం ఏం చేస్తుంది? జిఏడి గవర్నమెంట్ తరఫున ఒక లెటర్ రాసిన తర్వాత దీనికి రిప్లై ఎక్కడికి వెళ్ళింది నేను అడుగుతా ఉన్నా. పెట్టారా మీరు ఏమైనా ప్రెస్ మీట్? ఎస్, మీరు చెప్తా ఉన్నారు, మీరు ఎవడు ఏమనుకున్నా సరే మేము దీన్ని నడపలేము అనేది మీరు చెప్పి చెప్పకుండా చచ్చారు. దానికి పిల్లలందరూ కూడా ప్రిపేర్ అయిపోవాలి. నాకు తెలిసి అప్లై చేసుకున్న లక్షలాది మంది పిల్లలు ఈరోజు ఆ ఎగ్జామ్ రాయటానికి వాళ్ళు 4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉన్నా ఈరోజు రాయటానికి ఆ ఎగ్జామినేషన్కు పోలేకపోయారు. What would be the fate of that unemployment student? You tell me. ఏంటి వాడి కర్మ ఏంటి అసలు? వాడు ఎటు పోవాలి? ఉద్యోగం మీద ఆశ పెట్టుకుని జీవితకాలం డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత విజయవాడకో హైదరాబాద్కో బెంగళూరుకో కోచింగ్కి వెళ్ళి, లేకపోతే ఉన్న పుస్తకాలన్నీ కొనుక్కొని ఒక చోట వేసుకొని వాడు ప్రిపేర్ అయిన తర్వాత వాడికి రాసే టయానికి వాడి నోటి దగ్గర అన్నం తీసేసి రాస్తే రాయి లేకపోతే లేదు అన్నట్టుగా ప్రభుత్వం చేస్తే, ప్రభుత్వమే ఒక దొంగ అయిపోతే, ప్రభుత్వమే ఒక హంతకుడు అయిపోతే, ప్రభుత్వమే నిరుద్యోగుల గొంతు కోస్తే, who has to say? ఎవరు రావాలి రిస్క్లోకి? చూడండి, ఈరోజు అన్ని చోట్ల ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నిటిని జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉండదా? ఈరోజు మేము అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నిరుద్యోగుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరమైతే ఒక విద్యార్థి ఉద్యమాన్ని కూడా నిర్మిస్తాం. మాకు తెలుసు చివరికి ఈ ప్రభుత్వంలో ఏంటంటే జరగబోయేది పోరాటమే శరణ్యం. చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే వీళ్ళు చెప్పినటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాలకి, వీళ్ళు గెలిచినటువంటి ఆ ముండమోపి గెలుపుకి అర్థం ఏంటంటే, ఇదిగో నిరుద్యోగులు ఊరేసుకొని నిరుద్యోగులు అయోమయంగా ఉండే దశలోకి నిరుద్యోగమే కదా రాష్ట్రం మొత్తం, ఉపాధ్యాయులు మొత్తం, ఉద్యోగులు మొత్తం, ప్రజలు మొత్తం ఈరోజు అందరికీ ఇదే గతి పడుతూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఉండటానికి వీల్లేదు. ఈ ముఖ్యమంత్రి నిరుద్యోగులకి క్షమాపణ చెప్పి తీరాలి. అవసరమైతే నిరుద్యోగుల పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని ఒక భరోసా ఇస్తూ, any questions? If no questions.